Back to news. Anakapalli జిల్లాలో ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ లో అర్ధరాత్రి మంటలు చెలరేగాయి. 2 ఏసీ బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. మంటల్లో ప్రయాణికుడు సజీవ దహనమైనట్లు పోలీసులు గుర్తించారు. మృతుడిని విశాఖకు చెందిన చంద్రశేఖర్ సుందరంగా గుర్తించారు. మిగిలిన ప్రయాణికులంతా సేఫ్ గా ఉన్నారని విశాఖ ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. ప్రమాద కారణాలని విశ్లేషిస్తున్నట్లు 2 ఫోరెన్సిక్ బృందాలు ఆధారాల్ని సేకరించాయని చెప్పారు. ప్రయాణికులను ప్రత్యేక బస్సుల ద్వారా రైల్వే స్టేషన్ కు తరలించినట్లు, ప్రత్యామ్నాయ రైలును ఏర్పాటు చేసినట్లు ఎస్పీ తెలిపారు. మంటల్ని అదుపు చేసేందుకు 3 గంటలకు పైగా సమయం పట్టిందని ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు.
ఎలమంచిలి స్టేషన్లో ట్రైన్ నంబర్ 18189 టాటానగర్ టు ఎర్నాకుళం వెళ్ళే ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లో బ్రేక్ వేసినప్పుడు ప్రెషర్లో డిఫరెన్స్ వస్తుంది అని ట్రైన్ ఇంజిన్ అలర్ట్ చేయడం వల్ల లోకో పైలట్ మన స్టేషన్స్ మాస్టర్స్ అది నోటీస్ చేయడం, అక్కడ నుంచి స్మోక్ రావడం, ప్రయాణికుల్ని సేఫ్గా వాళ్ళు ఎవాక్యుయేట్ చేశారు. 143 మెంబర్స్, మొత్తం 2 కోచ్. దాంట్లో పుష్ అండ్ పుల్లో ఒక 75-year old person, native of Vijayawada, unfortunately చనిపోయడం జరిగింది. సో వాళ్ళ డాటర్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. డాటర్ కూడా స్టేషన్కి వచ్చి ఉన్నారు. మన రైల్వేస్ ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ వచ్చిన తర్వాత యాక్సిడెంట్ దేని వల్ల జరిగింది ఆ కోచ్ రెండిట్లో అనేది అసర్టైన్ చేస్తారు.
ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్, ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్,
ఎస్, అర్ధరాత్రి 1:30 ప్రాంతంలో టాటానగర్ నుంచి ఎర్నాకుళం వెళుతున్న ఎక్స్ప్రెస్లో ఏదైతే B1 bogie అలాగే M2 బోగీల్లో ఒక్కసారిగా పొగలనేవి వ్యాపించాయి. ఆ లోకో పైలట్ ఆ పొగలను గమనించడంతో ఒక్కసారిగా యలమంచిలి రైల్వే స్టేషన్ వద్ద ఈ ట్రైన్ను నిలిపివేయడం జరిగింది. నిలిపివేసిన క్రమంలోనే భారీగా దట్టమైన మంటలైతే వ్యాపించడం జరిగింది. మొత్తం రెండు బోగీలు కూడా అగ్నికి ఆహుతయ్యాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ M2 bogie అలాగే అటు B1 బోగీలో సైతం కూడా ఎక్కువగా ఈ దుప్పట్లో ఉండడం, అంతేకాకుండా ఇవన్నీ కూడా ఫైబర్ మెటీరియల్ తో ఉండడంతో మంటలు అనేవి కూడా ఆర్పడానికి సైతం కూడా వీలు పడిన పరిస్థితి అయితే ఏర్పడింది. దాదాపుగా 4 గంటల పాటు శ్రమించి ఈ మంటలన్నింటిని కూడా అదుపులోకి తీసుకువచ్చారు. ఏదైతే బోగీస్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రస్తుతం మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్న M2 bogie ఏదైతే ఉందో ఈ M2 బోగీను అలాగే B1 బోగీని సైతం కూడా సపరేట్ చేసి మిగిలిన ట్రైన్ సైతం కూడా ఇక్కడి నుంచి పంపించి వేశారు. అయితే ఈ క్రమంలో చూసుకున్నట్లయితే కనుక దాదాపుగా అప్పుడు ఈ దీంట్లో 80 మంది, దాంట్లో ఒక 72 మంది వరకు కూడా ఉన్నారు B1 బోగీలో. వాళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి ప్రత్యేక ఆర్టీసీ బస్సుల్లో వాళ్ళందరినీ సామర్లకోట తరలించారు. సామర్లకోట తరలించి అక్కడి నుంచి వారి వారి ప్రదేశాలకు సైతం కూడా తరలించడం జరిగింది, ఎక్కడికి వెళ్లాలనేది. అయితే ఈ ప్రమాదంలో చూసుకున్నట్లయితే కనుక విజయవాడకు చెందిన ఒక 72 ఏళ్ల వ్యక్తి అయితే మృతి చెందడం జరిగింది. ఆ మృతదేహాన్ని సైతం కూడా యలమంచిలి రైల్వే స్టేషన్ వద్దనే ఉంచారు. వాళ్ళ బంధువులకి సైతం కూడా సమాచారం అందించారు. ఆయన తమ బంధువులు ఎవరైతే ఉన్నారో విశాఖలో వాళ్ళ బంధువులు ఉన్నారు. వాళ్ళ బంధువులను చూసుకొని అనంతరం ఆయన ఈ ట్రైన్ అయితే ఎక్కడం జరిగింది. ఆ ఎక్కిన సమయంలో దాదాపుగా ఈ మంటలు వ్యాపించినప్పుడు నా చుట్టూ మంటలు వ్యాపిస్తున్నాయని చెప్పి ఫోన్ కూడా చేశారని చెప్తూ ఉన్నారు. కానీ తర్వాత ఆయన అంతే అందరూ హుటాహుటిన ఆ సమయంలో మంటలు వేగంగా వ్యాపించిన సమయంలో ప్రయాణికులందరూ కూడా దిగిపోయారు. ఆ సమయంలో ఆయన ఏజ్ ప్రభావం వల్ల దిగలేకపోవడం, ఇలాంటి కారణాల వల్ల ఆయన ఈ మంటల్లో చిక్కుకొని మృతి చెందారు. అయితే ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే కనుక ఈ సంఘటన ప్రమాద స్థలాన్ని జరిగిన వెంటనే కూడా ఎక్కడికు విజయవాడకు చెందిన డిఆర్ఎం మోహిత్ తో పాటు రైల్వే ఉన్నత అధికారులు, అలాగే అనకాపల్లి జిల్లా ఎస్పీ, అలాగే కలెక్టర్ సైతం కూడా సంఘటన స్థలానికి చేరుకున్నారు. ఈ సంఘటన ప్రమాదానికి సంబంధించి ప్రస్తుతం ఎఫ్సిఎల్ అధికారులు సైతం కూడా ఫారెన్సిక్ ల్యాబ్ సంబంధించిన వాళ్ళంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రమాదానికి గల కారణాలు ఏంటనే వాటి మీద కూడా విశ్లేషిస్తూ ఉన్నారు. అయితే ఈ బ్రేక్స్ వేయడంతో ఒక్కసారిగా ఆ ప్రెషర్ వల్ల ఎలక్ట్రిక్ బోర్డు నుంచి ఈ మంటలు వ్యాపించినట్లయితే ప్రాథమికంగా అంచనా వేస్తూ ఉన్నారు. ఈ యలమంచిలి రైల్వే స్టేషన్ చేరుకునే లోపే ఈ ప్రమాదం జరిగింది కాబట్టి పెను ప్రమాదమే తప్పిందని చెప్పుకోవాలి. లేనట్లయితే గనక మొత్తం చాలా భారీ ప్రమాదం అయితే చోటు చేసుకుని ఉండేది. అయితే ప్రస్తుతం మనం చూసుకోవచ్చు దాదాపుగా ఈ బోగీలన్నీ కూడా 1:30 ఆ ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగినప్పుడు బోగీలన్నీ కూడా పూర్తిగా అగ్నికి ఆహుతైపోయాయి. ఆ సమయంలో ఈ ట్రైన్ మొత్తంలో చూసుకున్నట్లయితే కనుక 2000 మంది ప్రయాణికులు ఉన్నారు. 2000 మంది ప్రయాణికులు సైతం కూడా ఆ చిమ్మ చీకట్లోనే పడిగాపులు కాస్తూ ఉన్నారు.